ఒక్క చరిత్ర ఏమైనా నడిపించట్లేదు ప్రభు, నాలో ఇంక ఏ లోపం ఉందో, ఏ యొక్క ఆత్మలను ఏలుబడి చేస్తా ఉన్నది, ఏ ఆత్మలను ఏలుబడి చేస్తా తెలియనటువంటి భయంకరమైన ఆత్మలు ఏలుబడి చేస్తా ఉన్నామేమో, అవి మనకు తెలియదు. కొంతమంది చూడగానే చాలా జాలి పడిపోతారు. అయ్యో వీళ్ళు ఇలాగైపోతున్నారంటే కూడా ప్రేమ అనేటువంటి స్వభావంలో ఉంటా ఉంటారు. కానీ అక్కడితోటి ఆయన జీవితం అక్కడితోటి ఆగిపోతూ ఉంటది. అదొక ఆత్మ, అదొక ఆత్మ. చూడండి, అదొక ఆత్మ. అయ్యో వీళ్ళు ఏంటి ఇలా అయిపోతున్నారు, వీళ్ళకి ఏదో చెయ్యాలంటే అని అనుకుంటాం. ఏమి చేయలేము, వారికి ఏమీ అందించలేము. ఎలాంటి ఆత్మలో మనం ఏలుబడి చేస్తా ఉన్నవే, ఎలాంటి ఆత్మలు ఏలుబడి చేస్తా ఉన్నవి. ప్రార్థన చేయాలి. చివరికి ఒక వాక్యం చూసి మనం ముగించుకుందామండి. రోమా రాసిన పత్రిక 14వ అధ్యాయము 7వ వచనం కాడి నుంచి కొన్ని విషయాలు మనం చదువుకుందామండి. చదవండి.
మనలో ఎవడును
మనలో ఎవడును తన కోసమే బ్రతకుడు, ఎవడును తన కోసమే చనిపోడు.
తన కోసమే బ్రతుకుడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే చనిపోవుచున్నాము.
మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాము.
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమై ఉన్నాము.
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము.
తాను మృతులకు
చాలండి, చాలండి. చూడు, ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు పౌలు గారు. ఏమని మాట్లాడుతున్నారంటే ఆయన, మనలో ఎవడును తన కోసమేమి బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనము బ్రతుకుటను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమై ఉన్నాము. ఎంత ప్రాముఖ్యమైనటువంటి మాట చూడండి. ఎలా ఉన్నా మన జీవితాల్లోని ఇక్కడ సవాల్ చేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. బ్రతికినను చనిపోయినను, నేను ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ నేను ప్రభువు కొరకే నేను బ్రతికుచున్నాను. మనం ఎవరి కొరకు బ్రతకాలంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ పౌలు గారి ద్వారా, మన ప్రభువు కొరకు బ్రతకాలి. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, నా పిల్లల్ని చూడలేకపోతే నేను ఉండలేను అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నా బంధువులను చూడలేకపోతే నేను ఉండలేను కొంతమంది మాట్లాడుతుంటారు. నా తల్లిని చూడలేకపోతే నేను ఉండలేను కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నా సహోదరుని చూడలేకపోతే నేను ఉండలేను కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? అసలు నీకు నిశ్చయత ఉన్నదా? నీ దేవుడు నిన్ను ఎందుకు తీసుకొచ్చారు ఈ లోకానికి? ఉందా నిశ్చయత నీకు? ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు. ఆయన సర్వశక్తుడైనటువంటి ప్రభు యొక్క పాదములను నేరుగా పట్టుకున్నాడు కాబట్టి ఆయన సవాల్కరంగా మాట్లాడుతున్నాడు. బ్రతుకుట క్రీస్తు కొరకే బ్రతుకుతా నేను, చావైతే అది లాభము అని శిరసాగం చేసేసారు ఆయన. ఆయన యొక్క తలని ఆ యొక్క మోడు మీద పెట్టారు. ఆయన సవాల్ చేసి చెప్తున్నారు, ఆయన ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభు కొరకు మనం బ్రతకాలి. దేని కొరకు మనం బ్రతుకుతున్నాం? ఇక్కడ మాట్లాడుతున్నారు, మన బ్రతికినను చనిపోయినను ఎలా ఉన్నప్పటికీ, ఆహారం తిన్నప్పటికీ తినకపోయినప్పటికీ కూడా మనం ఎవరి కోసం మనం బ్రతకాలంటే దేవుని కోసమే బ్రతకయ్యా. నువ్వు నీ జీవితాన్ని దేవుని కొరకే అంకితం చెయ్యి. చూడండి, మనం బ్రతుకుటను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము మాట్లాడుతున్నారు పౌలు గారు. హెచ్చరికిస్తా ఉన్నారు. ఎవరి కోసం మనం బ్రతుకుతున్నాం? ప్రభు కోసమే, ప్రభు కోసమే. వీళ్ళు యొక్క జిమ్ ఎలియట్ అనేటువంటి ఈ యొక్క భార్య భర్తలు, ఈ ఐదుగురు యొక్క సహోదరులు, వారి యొక్క భార్య భర్తలు ఇరువురు వాళ్ళు ఏమి నిరూపించారంటే, మేము బ్రతికినను చనిపోయినను ప్రభు కొరకే మేము బ్రతుకుచున్నాము, ప్రభు కొరకే మేము బ్రతుకుచున్నాము, చనిపోతే ఆయన కొరకే మేము చనిపోతాము. చూడు, పౌలు గారికి శ్రీనాలు తీసుకున్నారు, పౌలు గారి యొక్క ఆ యొక్క గ్రంథాన్ని వాళ్ళు తీసుకున్నారు. చూడండి, ఎవరి కోసం మనం బ్రతుకుతున్నాము? ఎవరి కోసం మనం బ్రతుకుతున్నాం? కొంతమంది మాట్లాడుతుంటారు, సెల్ ఫోన్ లేకపోతే ఒక్క నిమిషం ఉండలేను అంటుంటారు. సెల్ ఫోన్ లేకపోతే ఒక్క నిమిషం ఉండలేవా? ఒకని నాతో మాట్లాడారు, తమ్ముడు నా యొక్క బంధువులు కొట్టారు తమ్ముడు, నా యొక్క రక్తము మరిగిపోతుంది. అప్పుడు నాకు మనసులో అనిపించింది, నీ రక్తం ఇక్కడ మరగడం కాదు, నరకంలో మరుగుతుంది, జాగ్రత్త, నీ రక్తం నరకంలో మరుగుతుంది. నాకు అనిపించింది, నా మనసులో అనిపించింది. నేను ఆయనకు సమాధానం చెప్పలేదు. కానీ చూడు, చూడండి, మనం ఎవరి కొరకు బ్రతుకుతున్నాము? దేవుడు నిన్ను ఎందుకు పిలిచారు? ఈ సహవాసాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చారు? ఈ ఉద్దేశంలో దేవుడు నీకు ఎందుకు తెలియజేస్తా ఉన్నారు? మనకెందుకు తెలియజేస్తా ఉన్నారంటే మనం ప్రభువు కొరకు బ్రతకాలి, ప్రభువు కొరకు బ్రతకాలి. మన బిడ్డల కొరకు మనం ఒక స్వాస్థ్యాన్ని సంపాదించాలి. ఎన్ దానియేలు గారికి జీవితంలో తన తండ్రి అయినటువంటి వీరాస్వామి గారు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చారో, తన బిడ్డలకి ఎలాంటి వాగ్దానాలు ఇచ్చి నడిపించారో, మన బిడ్డల కొరకు అలాంటి వాగ్దానాలు సంపాదించాలి. నాయనా, నేను బ్రతికిన దినాలలో నేను ప్రభు కొరకే నమ్మకంగా బ్రతికాను, యథార్థంగా బ్రతికాను. నేను చనిపోయినా బ్రతికినా ఆయన కొరకు బ్రతకాలనేటువంటి ఉద్దేశంతో నేను బ్రతికాను. ఇదిగో నీ తర్వాత నీకు వాగ్దానంతో నువ్వు ఈ ప్రపంచానికే నువ్వు వెలుగునివ్వయ్యి అని చెప్పారు. ప్రపంచానికి వెలుగునివ్వని చెప్పారు. మన వెలుగు ఎలా ఉంది? మన చూపులు ఎలా ఉన్నవి? మన తలంపులు ఎలా ఉన్నవి? మన మాటలు ఎలా ఉన్నవి? ఆయన మాట్లాడుతున్నారు పౌలు గారు కూడా, నీ శరీరమును, నీ చేతులను, నీ అవయములను కూడా ప్రతీదీ కూడా అది ప్రభువుదై ఉన్నది కాబట్టి ప్రభువు కొరకు నువ్వు వాడు, నువ్వు ప్రభు కొరకు వాడు అయ్యా, ప్రభు కొరకు వాడు అని మాట్లాడుతా ఉంది. చూడండి, బ్రతుకు నన్ను దేవుని కొరకు బ్రతుకు. దేవుడు భ్రష్టమైనటువంటి జీవితంలో, నా జీవితంలో దేవుడు ఎంతో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక అందాన్ని, ఒక అందహీనముగా ఉన్నటువంటి నా జీవితాన్ని దేవుడు అందంగా చేశారు కదా. మన జీవితాన్ని అందంగా చేశారు కదా. అందరికీ నువ్వు అందంగా కనబడాలని, అందరికీ నువ్వు మంచివాడిగా, మంచిదానిగా, మంచివాడిగా నువ్వు కనబడాలని దేవుడు అందంగా చేశారు కదా. ఆయనకి చేసే మేలేంటి మనం? ఆయన చేసే మేలులేంటి మనం చేసే? ఆయన చేసే మేలు ఏంటండి మనం? ఇక్కడ చూడండి, దేవుడు మాట్లాడతాం, ఇక పౌలు గారి ద్వారా మాట్లాడుతున్నారు. నువ్వు బ్రతికితే దేవుని కొరకు బ్రతుకు, సవాల్ చేసి బ్రతుకు, దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకు, అంబుల్స్గా బ్రతుకు, విశ్వాసంతో బ్రతుకు. ఒక విషయం చూద్దామండి. కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 13వ వచనం.
మెలకువగా ఉండుడి,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గల వారై ఉండుడి, బలవంతులై ఉండుడి. మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి.
చాలండి.
మెలకువగా ఉండండి. మీ జీవితంలో ఎన్నో, మన జీవితాల్లో ఎన్నో సైతానిక శోధనలు మనల్ని వెంటాడడానికి మన చుట్టూ ఎన్నో వేలాడుతూ ఉన్నావు, ఎన్నో వెంటాడుతూ ఉన్నావు. మెలకువగా ఉండండి. మీ జీవితాన్ని స్థిరపరచుకోనండి, మన జీవితాన్ని స్థిరపరచుకోనండి. దేవుని వాక్యం మనకి ఎంత తేటగా మనకు తెలియపరుస్తా ఉన్నది. ఈ గదిలోనే సరిపోతున్నాయి మన మాటలు, ఈ గదిలోనే ఒకరి నుంచి ఒకరికి మరొక విశ్వాసం వెళ్ళాలని మాట్లాడుతున్నారు దానిలే గారు. నువ్వు దేవునికి వాక్యానికి వణికితే నీ ముందు ప్రపంచం వణుకుతుంది, నీ సహోదరులు వణుకుతారు. నువ్వు దేవుని యొక్క వాక్యానికి వనకపోవడాన్ని బట్టే నీలో ఎంత బలహీనతలు ఏర్పడుతున్నాయో, మనలో ఎంత బలహీనతలు ఏర్పడుతున్నాయో మనకు అర్థం కాకుండా సైతానుడు మనల్ని కప్పెట్టేస్తా ఉన్నాడు. కొన్ని కొన్ని కారణాలు మనకు తెలియవు, కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియవు, తెలియకుండానే సైతానుడు మనకు కప్పిపెట్టేస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు మనతో. ఏమని మాట్లాడుతున్నారు? మెలకువగా ఉండండి. శిష్యులతో కూడా దేవుడు అదే మాట్లాడారు. మీరు శోధనలో పడకుండగా, మీరు వ్యర్థత్వంలో పడకుండగా, మీరు పాపంలో పడకుండగా, మీ మనస్సు ఎవ్వరికి మీరు ఇవ్వకుండగా మీరు మెలకువగా ఉండండి అయ్యా. దయచేసి మీరు మెలకువగా ఉండండి. ఎందుకంటే నేను వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని ప్రోత్సహించేవారు ఎవరు ఉండరు, మిమ్మల్ని బలపరిచేవారు ఎవరు ఉండరు. నా ఆత్మ మిమ్మల్ని బలపరచాలంటే నా ఆత్మకి మీరు సాదృశ్యంగా ఉండాలి. నేను చెప్పినటువంటి మాటకు మీరు సాదృశ్యంగా ఉండాలి. మెలకువగా ఉండని ప్రభు వారు కూడా చెప్పారు. విశ్వాసమందు నిలకడగా, విశ్వాసం, మన విశ్వాసపు కొలతలను మనం రోజు రోజుకి లెక్క వేసుకుంటూ ఉండాలంట. అందుకే దానియేలు గారు మాట్లాడారు, నీ మారు మనసు యొక్క జీవితం ఎలా ఉన్నది? నీ మారు మనసు ఒక్క దినాలలోనే, కొన్ని రోజుల్లోనే మారు మనసు పొందావని నువ్వు అనుకోవద్దు. నువ్వు ప్రతిదినం కూడా నువ్వు మారు మనసు పొందు. నీ విశ్వాసాన్ని నువ్వు కొలత వేసుకో. అబ్రహాం గారికి జీవితంలో తన విశ్వాసాన్ని కొలత వేసుకుంటా వెళ్ళారు. కొన్ని కొన్నిసార్లు దేవునికి మాట ఆయన వినలేనప్పుడు దేవునికి కార్యాలు కూడా ఆయన జీవితంలో జరగలేదు. ఎందుకనంటే ఆయన విశ్వాసాన్ని కొలతలో తగ్గించుకున్నాడు. చూడండి, మన మారు మనిషికి జీవితాన్ని కూడా మనం అంచనా వేసుకుంటూ ఉండాలి, మన విశ్వాసాన్ని అంచనా వేసుకుంటూ ఉండాలంట. ఇక్కడ నిలకడగా ఉండండి. కొంతమంది దాని మీద పరిగెడతారు, దీని మీద పరిగెడతారు. చూడండి అని నాతో చాలా విషయాలు మాట్లాడుతుంటారు జయరాజన్నయ్య. తమ్ముడు, నీ జీవితానికి ఒక పని ఎంత అవసరం, ఒక పని ఎంత అవసరం, నీ జీవితంలో ఒక లోటు కనబడుతుంది, జాగ్రత్తగా చూసుకొని మాట్లాడుతుంటారు. నిజమే, నా శరీర సంబంధమైనటువంటి జీవిత విషయమేనా, ఆత్మ సంబంధమైనటువంటి జీవిత విషయమే నేను ఆలోచించుకుంటే లోటే కనబడుతుంది. ఎందుకంటే పెట్టుకోని మాట్లాడారు. కానీ ఇక్కడ శరీర సంబంధంగా నిలకడగా పెట్టుకోమని దేవుడు చెప్తా ఉన్నారు, ఆత్మ సంబంధంగా కూడా నిలకడగా పెట్టుకోమని చెప్తా ఉన్నారు. చూడండి, మన నిలకడ తత్వాన్ని ఎలాగ మనం ఉంచుకుంటున్నాం? నిలకడ ఉందా మన జీవితంలో?
నిలకడ ఎందుకు మన జీవితంలో ఉండదంటే ఆ ప్రభు ఇచ్చినటువంటి మారు మనసు యొక్క కొలతలు తగ్గిపోని, ప్రభు ఇచ్చినటువంటి మారు మనసు యొక్క కొలతలు తగ్గిపోని, ఆ కొలతలు మనం పెంచుకుంటే నిలకడ అనేది మనకు కనబడతా ఉంది. చూడండి, ఇంకో విషయం మాట్లాడు, పౌరుషము కలిగి ఉండండి. పౌరుషము. ఆ జిమ్ ఎలియట్ అనేటువంటి వ్యక్తులు, ఆ సహోదరులు, ఆ యొక్క ఐదుగురు భర్తలో ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళ పౌరుషం కలిగి ఉన్నారు. వాళ్ళు ఏమి ఇతరుల మీద ఏమి సాడీలు చెప్పలేదు. నా భర్తను చంపివేశారు కదనేసి వాళ్ళు ఏమి గన్నలు పట్టుకుని వాళ్ళని చంపడానికి వెళ్ళలేదు. నా ప్రభు యొక్క ప్రేమ నేను పౌరుషంగా అందించలేకపోవడాన్ని బట్టే ఈ నిరాశ నాలో ఏర్పడింది. నేను పౌరుషముగా వెళ్ళాలి, ఆ నశించిపోతున్న ప్రజలకి, ఆ నరభక్షకులకి నేను సువార్త అందించాలనేటువంటి కోరికలు వీరిలో కలిగి ఉన్న పౌరుషము. పౌరుషం ఏది ఇక్కడ మాట్లాడుతున్న పౌరుషం? కొంతమంది భార్య భర్తల విషయాల్లో చాలా మంది పౌరుషం కలిగి ఉంటారు. ఎలాగా కొంతమంది లోకంలో మనం చూసుకుంటే వాళ్ళ ఇంట్లో గొడవలు జరిగితే ఏం చేస్తారు? భర్త ఆమంత్రణం మానేయడము, భార్య ఆమంత్రణం మానేయడము, రకరకాల పౌరుషం. నేను తెమ్మన్నది తేలదని చెప్పడము, రకరకాలుగా వీళ్ళు కోపగిస్తూ ఉంటారు. పౌరుషం కలిగి వాళ్ళు చెప్పింది చేయలేదని ఎన్నో పౌరుషాలు కలిగి ఉంటారు. నువ్వెందుకమ్మా, నువ్వెందుకయ్యా నువ్వు పౌరుషం కలిగి దేవుని ఎడల ఉండట్లేదంటే నువ్వు క్రీస్తు యొక్క ప్రేమని పూర్తిగా చూడలేదు. ఆయన నిన్ను పనికిరానటువంటి తత్వంలో నుంచి మనల్ని రప్పించినటువంటి ఆ ప్రేమను ఇంకా మనం పూర్తిగా మనం గమనించుకున్నట్లేదమ్మా, చూడండి, గమనించుకున్నట్లేదు. పౌరుషం ఇందాక చెప్పాను కదా, మా అన్నయ్య ఆయన పౌరుషం వచ్చేసిందంట, ఆయనకి రక్తం మరిగిపోతుందంట. వాళ్ళ యొక్క అన్నయ్య గారు, వాళ్ళ అన్నయ్య గారిని కొట్టారని, వాళ్ళ వదిన గారిని కొట్టారని రిలేషన్ అన్నమాట. వాళ్ళ నాకు కొంత బంధువులే, నేను వేరుగా ఆలోచించాను. పౌరుషం ఆయనకి ఏమైపోతుంది? రక్తం మరిగిపోతుందంట. ఈ దినాలలో మనకి ఎలా ఉంది? క్రీస్తు కొరకు మన రక్తం మరుగుతుందా? మన ఉద్దేశములు ప్రత్యేకంగా ఏర్పరచబడుతున్నావా? పౌరుషం ఏది? దేవుని కొరకు మనలో పౌరుషం ఏది? మరలా పాత జీవితం నుంచి మరలా పాత జీవితానికి వెళ్ళిపోదాము మనం. దేవుని ఉద్దేశం అది కాదు. దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తున్నారంటే ఆయన ఎంతో ప్రేమగా, ఎంతో అధిక్యముగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. నువ్వు నశించిపోతూ ఉన్నా, నువ్వు పడిపోతూ ఉన్నా, దేవుడు నిన్ను లేపాలని, మనం లేపాలని ఆయన చూస్తూ ఉన్నారు. కానీ నిలకడగా ఉండడానికి మనం ప్రయత్నించినప్పుడు దేవుడు మన జీవితంలో ఎలాంటి గొప్ప కార్యం చేస్తారంటే చాలా గొప్ప కార్యం చేయడానికి మనం చూడగలం.
ఆ జిమ్మేలేటువంటి జీవితంలో ఆ యొక్క భార్య భర్తల వారి జీవితాల్లో భర్తలు చనిపోయినప్పటికీ ఆ స్త్రీలు ఎలాంటి సువార్తను బోధించినారు, ఎలాంటి యోగ్యమైనటువంటి మాటలు చెప్తున్నారు ప్రభు కొరకు. ఈ జీవితం, మన జీవితము ఎలా ఉన్నది, అలా ఉన్నది అసలు మనం పరిశీలన చేసుకోవాలి. ఇంకేమేమి మాట్లాడుతున్నారంటే బలవంతులై ఉండండి. ఆమె చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో. బలవంతులై ఉండండి. నీ బలం ఎక్కడ పనిచేస్తుంది? తాపి పనిలో పనిచేస్తుంది మన బలం. ఎక్కడ పనిచేస్తుంది మన బలం? రకరకాల పనుల్లో పనిచేస్తుంది మన బలం. దేవుడు నీకు ఇచ్చినటువంటి బలాన్ని, మనకిచ్చినటువంటి బలాన్ని ఆయనకు ఉపయోగించు. ఉపయోగించం, ఎందుకంటే సైతానుడు చుట్టూ కూర్చున్నాడు. మనం ఉపయోగించం, సైతానుడు చుట్టూ కూర్చున్నాడు. ఎందుకు సైతానుడికి మన అవకాశం ఇవ్వాలి? ఎందుకు అవకాశం ఇచ్చామంటే మన జీవితాల్లో ఆయన వాక్యానికి మనం వనకట్లేదు. వాక్యం నీకు తీపిగా కనబడట్లేదు, వాక్యం నీకు రుచిగా కనబడట్లేదు, వాక్యం నీకు ఏమాత్రం క్రియ చేయట్లేదు. ఒక్క వాక్యమును చూసినా మన హృదయంలో క్రియ చేయబడాలని దేవుడు మాట్లాడుతున్నారు. ఒక్క వాక్యం, నా మాట అగ్ని వంటిది కాదా? నా మాట బండలు కొట్టి సుత్తు వంటిది కాదా? సుత్తు వంటిది కాదా? సుత్తు వంటిదే, అగ్ని వంటిదే. దాన్ని నువ్వు యోగ్యంగా చూడట్లేదు, దాన్ని నువ్వు బలంగా చూడట్లేదు. తమ దేవుని నెరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారంటే దాన్ని నువ్వు బలంగా చూడట్లేదు. నువ్వు బలహీనుడిగా, బలహీనంగా చూస్తున్నావు. దేవుని వాక్యాన్ని బలహీనంగా చూస్తున్నావు. ఆకాశము భూమి గతించిపోతాయి కానీ నా మాట గతించిపోదన్నటువంటి మాట ఎంతో ప్రాముఖ్యమైనది. మనం బలహీనంగా చూస్తా ఉన్నాం. ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, మీరు చేయి ప్రతి కార్యం కూడా ప్రేమతో చేయండి. అబ్బా చూడండి, ప్రేమకి మనం ఒక రూపాన్ని ఇచ్చినట్లయితే అది నిజంగా ప్రభులానే ఉంటది. ప్రేమకు రూపాన్ని ఇస్తే ఆ ప్రేమ మన రూపాన్ని మనం చూసినట్లయితే అది ప్రభులాగా ఉంటుంది. ఆ ప్రేమ మనలో ఉందా? ప్రభు యొక్క ప్రేమ. చూడు, ఎన్నో విషయాలు దేవుడు మనం మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన పిలిచినటువంటి పిలుపునకు నీకు నిశ్చయత ఉన్నదా? ఆయన పిలిచినటువంటి పిలుపుకి నీకు నిశ్చయత ఉన్నదా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. నిశ్చయత ఉన్నదా? నిశ్చయత ఉన్నదా? నీలో కొంత బురద, కొంత ఊబి, కొంత పనికిరానటువంటి స్వభావాలు మనలో ఉన్నవే, దాన్ని తవ్వుకోండి, దాన్ని త్రవ్వుకోండి అని ఆగస్టు 26లో ఒక్కసారి చూడండి, చూసి మనం ఉంచాం. ఆగస్టు 26 చూడండి.
ప్రార్థన ద్వారా రెండో పేర, ప్రార్థన ద్వారా నిన్ను నీవే లోతుగా హృదయాన్ని త్రవ్వుకుంటావు. అనేక తలాంతులతో పాటు లోటులు కూడా నీలో ఉన్నవి. కొంత బురద ఊబి కూడా ఉన్నది. దాన్ని కూడా త్రవ్వి తీసివేయాలి. దేవుడు నిన్ను వాడుకొనగలడు. ఎప్పుడు వాడుకుంటాడు దేవుడు మనల్ని అంటే, ఉంది మనలో ఏముందంటే భయంకరమైనటువంటి ఉన్నది, అవి మనకు కనబడట్లేదు. ఎందుకంటే క్రీస్తు ప్రేమ మనం చూడట్లేదు. క్రీస్తు యొక్క రక్తంలో కడగబడినటువంటి బిడ్డగా మనం యోగ్యంగా మనం ఉండట్లేదు. కాబట్టి మనలో ఉన్నటువంటి బురద, ఊబి, కొంత లోట్లు మనకు కనబడట్లేదంట. నీ హృదయాన్ని త్రవ్వుకుంటావు. అనేక తలాంతులతో పాటు లోటులు కూడా నీలో ఉన్నవి. కొంత బురద, ఊబి కూడా ఉన్నది. దాన్ని కూడా త్రవ్వి తీసివేయాలి. త్రవ్వేనంటే సరిపోదు. నేను ప్రార్థన చేసేసుకున్నాను కదా చాలు, నా పాపములు క్షమించి ప్రభువా అని చేసేసుకున్నాను అంటే సరిపోదు. దాన్ని